మా బాబు ఫస్ట్ టైం అడిగాడు paneer curry చేయమని. సో రైస్ రోటీల్లోకి సూట్ అయ్యేలాగా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో ఈ రెసిపీ చేశాను. దీనికోసం స్టవ్ మీద గిన్నెలో నీళ్లు పోసి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం, వెల్లుల్లి, బాదం, జీడిపప్పు, మసాలా సామాన్లు వేసుకుని కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ లో టమాటాలు సాఫ్ట్ గా అయ్యేదాకా ఉడికించి చల్లారాక జార్లో వేసుకుని పేస్ట్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో బటర్ నూనె వేసి కాగాక జీలకర్ర వేసి ఒక్క నిమిషం వేపి ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ కొద్దిగా కారం వేసుకుని కలిపేసి వేగనివ్వాలి. ఆలోపు పన్నీర్ ని కట్ చేసుకోండి. అలాగే మసాలా వేగి నూనె తేలుతున్నప్పుడు ఒకసారి కలిపేసి ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి క్రష్ చేసి వేసి కలిపి మసాలాలు బాగా వేగిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు పంచదార వేసి మరొకసారి కలిపి మూత పెట్టి దగ్గర పడేదాకా ఉడికించి ఫైనల్ గా కట్ చేసిన కొత్తిమీర పాల మీద మీగడ వేసి కలిపేసుకుంటే రైస్, రోటీ, బిర్యానీల్లోకి సూపర్ గా ఉండే paneer butter masala రెడీ.